Thank you. మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నీస్తు శుభములు ఎలా ఉన్నారండి మీరు ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఆశీర్వదింపబడుతున్నానని దేవుడు మాతో మాట్లాడుతున్నారని తెలియజేస్తున్న విధానాన్ని బట్టి సమస్తమైన మహిమ ఘనత ప్రభావం ఆ గొప్ప దేవాది దేవునికి కలుగును గాక ఈ యొక్క వారం కూడా మన గొప్ప దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి కాబట్టి ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం ప్రార్థన చేసుకుందాం సర్వోన్నతుడా సర్వాధికారి సర్వశక్తి మంతుడా ప్రభా నీ గొప్ప కృప కాపుదల భద్రత తండ్రి నీ నామాన్ని ఘనపరిచి తండ్రి గత వారమంతా మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల చాట్న మమ్మల్ని భద్రపరిచి మంచి ఆరోగ్యంతో నింపి దేవ మరొక వారాన్ని మాకు అనుగ్రహించిన దేవాది దేవ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే నీ బిడ్డలు వింటున్నారో సర్వశక్తి మంతుడా మా అందరితో తండ్రి నాతో మాతో అందరితో మాట్లాడండి మమ్మల్ని సరిచేయండి నిలబెట్టండి నీళ్ళు తండ్రి మమ్మల్ని కార్యం కేవలం నీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం దాయిచ్చేయండి ప్రతిదీని యొక్క అధికారంలోనికి తీసుకోదేవా నీ కృపతో నింపయ నీ నామాన్ని మహిమపరచుకోయా ఏసు నామం అడిగి వేడి తండ్రి ఆమెన్ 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 ఈ వారం మన గొప్ప దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్న వాక్య ప్రసంగ అంశము దానియలు ఒకటో అధ్యాయము ఎనిమిదో వచ్చినాం దానియలు గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచ్చినాం అందరం ఒక్కసారి ఆ వాక్యాన్ని చదువుదామండి రాజు భుజించి భోజనమును పానము చేయు ద్రాక్ష రసమును పుచ్చుకొని తన్ను అపవిత్రచునకూడదని దానియను ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండా వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపంసకుల అధిపతిని వేడుకొనగా ఈ వారం మన గొప్ప దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్న వాక్య ప్రసంగ అంశం ఏసయ్య మన కోసం నిలబడాలి అంటే మనం ఎలా జీవించాలి ఏసయ్య మన కోసం ఈ లోకంలో నిలబడాలి అంటే మనం ఎలా జీవించాలి మనము ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక సార్లు సంతృప్తికరం కాకుండా అసంతృప్తి అయిన జీవితం జీవిస్తాం కొన్ని విషయాలను మనం విజయం పొందుకోలేకుండా కొన్ని విషయాలను మనం అపజయాన్ని చూస్తూ ఉంటాం అప్పుడు మనకు అనిపిస్తా ఉంటది ఏమనిపిస్తా ఉంటుందో తెలుసా వారు నా కోసం ఉంటే బాగుండు ఈ రికమెండేషన్ నాకు దొరికితే బాగుండు నేను ఆ విజయాన్ని పొందుకునేదాన్ని నేను ఆ స్థాయికి వెళ్ళే నేను ఈ విధంగా ఉండేదానిని అని మనకి అనిపిస్తా ఉంటది కానీ ఆ గొప్ప దేవుడు మనతో ఈ రోజు ఏం మాట్లాడుతున్నారంటే ఈ లోక రికమెండేషన్ కన్నా నేనే నీ కోసం నిలబడాలంటే నేనే నీ పక్షంగా కార్యాలు జరిగించాలి అంటే నేనే నీ పక్షంగా ఉండి ప్రతి ఒక్క విజయాన్ని నీకు అందించాలంటే నువ్వు ఎలా జీవించాలో నేను నీకు చెప్తాను అని ఆ గొప్ప దేవుడు మనందరితో ఈరోజు మాట్లాడుతున్నారు అవును కదా అండి మనకి ఒక సృష్టికర్త ఒక లోక రక్షకుడు మన పక్షాన మన కోసం నిలబడితే ఈ లోకంలో లోటు అనేది ఉంటుందా అసలు మన దేవుడు మనతో నిలబడాలంటే మనం ఎలా జీవించాలి నిజమే కదా మన దేవుడు మనతో నిలబడాలి ఆ సృష్టికర్త మనతో నిలబడాలన్న ఆశ అయితే మనకుంది కానీ మనం ఎలా జీవించాలి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచ్చనంలో ఈ విధంగా ఉంటుందండి ఏమనంటే యహలోక మాలిన్యమును తనకంటకుండా తన్ను తాను కాపాడుకున నిజమైన భక్తి ఈ ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా ఈ మాలిన్యము అంటే ఏంటి ఈ లోహలోక మాలిన్యము అంటకుండా మనం ఉంటే అప్పుడు మనం ఎలా జీవించాలి ఎలా జీవించాలో దేవుడు మనతో ఈ రోజు మూడు విషయాలలో మనతో మాట్లాడాలనుకుంటున్నారు మన యొక్క వాక్య ప్రసంగ అంశము ఏసయ్య నీ కోసం నా కోసం నిలబడాలి అంటే మనము ఎలా జీవించాలి మొట్టమొదటిగా మనం చూసినట్లయితే నీవు దేవుడి కోసం విడిచిపెట్టిన వాటిని దేవుడు ఎప్పుడు మర్చిపోరు మనము దేవుడి కోసం ఏదైతే విడిచిపెడతామో అది దేవుడు మరిచిపోయే దేవుడు కాదండి మనము చదివిన వాక్యంలో ధాన్యులు అక్కడ ఆ యొక్క కల్లీల దేశానికి బబులోని యొక్క దేశానికి బానిసలుగా వచ్చినప్పుడు అక్కడ ఆ యొక్క రాజు భోజనం తీసుకుని నేను అపవిత్రుడు కాకుండా ఉండాలి అని చెప్పి ఆయన అడుగుతాడు నాకు ఈ రాజు భోజనం కాకుండా మామూలు భోజనం ఇవ్వండి అని వేడుకుంటాడు అంటే దేవుడి కోసం పవిత్రంగా ఉండాలి అపవిత్రంగా ఉండకూడదు నా శరీరాన్ని అని చెప్పి దానికోసం దానిని విడిచిపెట్టాడు కాబట్టి దానియలు దేవుడు వదిలిపెట్టలేదు వదిలిపెట్టకుండా ఎంతగానో దేవుడంటే తెలియని ఆ యొక్క ప్రజల మధ్యలో ఆ యొక్క దేశంలో ఎంత గొప్పగా దేవుడు దానియలను ఆశీర్వదించారు నువ్వు నేను కూడా ఈ లోకంలో అనేకమైన వాటిని దేవుడి కోసం పక్కన పెట్టేశావేమో ఈ లోక స్నేహితుల్ని పక్కన పెట్టావేమో ఈ లోకం లోకానుసారంగా జీవిస్తున్న బంధువుల మాటలను పక్కన పెట్టేశావేమో నేను బంధువులను అనట్లేదండి బంధువుల మాటలను పక్కన పెట్టేసావేమో లేకపోతే ఈ లోకానుసారంగా ఎన్నో మనకి ఎంతగానో సంతోషించే కొన్ని వాటిని నువ్వు పక్కన పెట్టేసి ప్రభా నేను నీ కోసమే నీలో ఉండడం కోసం నేను వాటన్నిటిని పక్కన పెట్టాను ప్రభా అని అను అనుకుంటున్నావేమో దేవుడు అంటున్నారు ఏంటో తెలుసా ఈ లోక మాలిన్యము అంటకుండా నువ్వు జీవిస్తున్నావు కదా నేను నిన్ను మరిచిపోయే దేవుణ్ణి కాదు నేను నిన్ను మరిచిపోను అని దాని జీవితం ద్వారా దేవుడు మరొకసారి మనకి జ్ఞాపకం చేస్తున్నారు అసలు దాని జీవించాడు ఏ విధంగా దేవుడు ఆశీర్వదించారో మనము ఆ యొక్క ఫస్ట్ పాయింట్ లో ఏ బిసిడి చూద్దామండి ఫస్ట్ పాయింట్ లో ఏ చూసినట్లయితే నీకు విరోధమైన ఆలోచనను దేవుడు వర్ధిల్లనియడు అవును కదా లోక మాలిన్యం అంటకుండా జీవిస్తున్న దానియలకి జీవితంలో దేవుడు ఏ విధంగా కాపాడాడో తెలుసా అక్కడ ఆ యొక్క బబుల నెప్పది లేజ రాజుగా ఉన్నప్పుడు ఏం జరిగిందంటే ఒక బంగారు ప్రతిమను తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ ఆ బంగారు ప్రతిమకు సాగిలపడాలి అని అని చెప్పినప్పుడు ఆ యొక్క షడ్కు మేషకు అభిజ్ఞ వాళ్ళు సాధుల పడకుండా వారు ఆ విధంగా ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలుసా ఒక వచనం ఉంటుందండి మూడో అధ్యాయము ఎనిమిదో వచనం మనం అందరం చూద్దాం దాని మూడో అధ్యాయము ఎనిమిదో వచనం చూసినట్లయితే ఆ సమయం అందు కొందరు ముఖ్యలు వచ్చి యూదుల పైన కొండములు చెప్పే చూసారా అక్కడ యూదులు అంటే వారు దేశం కాదు కానీ గల్దీలు ఆ దేశ ప్రజలు యూదుల మీద రాజుకి కొండాలు చెప్పి విరోధంగా చెప్పి వారిని వారు ఆ విధంగా చేయట్లేదు ఇలా చేయట్లేదు ఆ ప్రతిమకు మొక్కట్లేదు ఈ విధంగా ఉంటున్నారు అని చెప్పి వారి మీద ఎంత చెప్పినా కూడా ఎంత విరోధంగా మాట్లాడినా కూడా ఆ మాటలను దేవుడు ఏమి వారి మీద ఆ ప్రభావం చూపకుండా దేవుడు వారిని నిలబెట్టారు నువ్వు అనుకుంటున్నావేమో ఈ లోక మాలిన్యం అంటకుండా ఎంతో పవిత్రంగా ఎంతో జాగ్రత్తగా నేను జీవిస్తున్నానే ఏం జరుగుతుంది అని నీకు తెలియకుండానే దేవుడు అనేకమైన వారు నీకు విరోధంగా మాట్లాడుతున్నా అనేకమైన వారు నీకు విరోధంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా నువ్వు ఉంటున్న ప్రాంతంలో నువ్వు జాబ్ చేస్తున్న స్థలంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా కూడా దేవుడు వాటి యొక్క పర్యవసానం నీ మీదికి రాకుండా దేవుడు కాపాడుతున్నారని నువ్వు మర్చిపోకూడదు అవును ఆ షడ్రకు మేషకు వారు ఏ విధంగా అయితే ఆ యొక్క రాజు భోజనాన్ని అభ్యుతపరచకుండా కాపాడుకున్నారో ఆరిని దేవుడు ఆ యొక్క విరోధంగా చేసిన మాటలను వృద్ధిల్లకు చేశారు ఒకటిలో బి చూసినట్లయితే కనిపించే మనిషి మాట కన్నా కనబడని దేవుని శక్తి నీతో ఉంది అవును అవును కదా మనము ఈ లోక మాలిన్యం అంటకుండా జీవిస్తా ఉన్నాము అప్పుడు మనం ఒకటి గుర్తించుకోవాలి ఏంటో తెలుసా మన ఎదురుగా ఎంతో మంది అధికారులు ఉంటారు మన ఎదురుగా ఎంతో మంది అధికారంతో ఉంటారు లేకపోతే నువ్వు నువ్వు నేను ఒక అధికారి కింద పనిచేయాల్సి వస్తుంది ఆ అధికారి కన్నా కనిపించని సృష్టికర్త యొక్క దేవుని శక్తి నీలో నాలో ఉందని నువ్వు నేను మర్చిపోకూడదు అక్కడ మెప్పుకది మేజరు ఆ యొక్క షడ్రకు మేషకు ఆ యొక్క విగ్రహానికి సాగిల పడలేదని చెప్పి నా నుంచి మిమ్మల్ని తప్పించగల దేవుడు ఎవరు అని వారిని ప్రశ్నిస్తారు ప్రశ్నించినప్పుడు ఆ షడ్రకు మేషకు ఏమంటారో తెలుసా మా సర్వశక్తుడైన సజీవుడైన దేవుడు మమ్మల్ని ఆ యొక్క అగ్నిగుండం నుండి తప్పింపకపోయినా కూడా ఒక్కసారి మనం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూద్దాం మేము సేవించి దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్ని గుండంలో తప్పించి రక్షించుటకు సమర్థుడు మరియు నీ వసవ పడకుండా ఆయన మమ్మను రక్షించు ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా నీ దేవతలకు మేము పూజింపమని నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమలకు నమస్కరింపమని వారు తెలియచేసిరి చూసారండి వారు ఆ కనబడే రాజు అధికారం కన్నా కనబడని రాజు యొక్క అధికారం వారిలో ఉంది కాబట్టి ఆ శక్తి గొప్పది కాబట్టి వారు ఈ విధంగా మాట్లాడారు నువ్వు ఈ లోకంలో కొన్నిసార్లు ఆ అధికారం యొక్క మాటలకు లోబడి దేవుడికి విరోధమైనవి చేయాల్సి వస్తుంది ఒక్కటి గుర్తుపెట్టుకో నేను అధికారానికి లోబడాలని బైబిల్ వాక్యమే చెప్తుంది కానీ దేవుడికి విరోధమైనది మాత్రం చేయకూడదు ఎంత అధికారులు చెప్పినా కూడా ఒకటిలో సి చూసినట్లయితే ఏ స్థితిలో అయినా దేవుడు కోసం నిలబడతారు అవును కదా వాళ్ళందరూ షడ్రకు మేషకు వాళ్ళు ఆ యొక్క బంగారు ప్రతిభకు సాగిల పడలేదండి సాగిల పడలేదు పడకపోతే రాజుకి ఆ యొక్క కల్తీలందరూ కలిసి వీరి మీద చాలా కంప్లైంట్స్ ఇచ్చారు చాలా విరోధమైన మాటలు మాట్లాడారు వీటన్నిటి మాటల వల్ల ఆ రాజు రుద్రుడైపోయి ఇంకా కోపగించుకుని ఏం చేశాడో తెలుసా ఆ యొక్క అగ్నిగుండం యొక్క మంటను ఏడింతలుగా చేసేశారు ఎవరైతే ఆ యొక్క బంగారు ప్రతిమక మొక్కకుండా ఉంటారో వారిని ఆ అగ్నిగుండంలో వేయాలి ఇప్పుడు చూసారా అంటే ఇప్పుడు షడ్రకు మేషకును అగ్నిగుండంలో వేయాలి వేయడానికి కొంతమంది మనుషులు కావాలి కదండి ఆ మనుషులు షడ్రకు మేషకును అగ్నిగుండంలో వేస్తున్నప్పుడే ఆ మనుషులు చనిపోయారంట ఆ వచనాన్ని మనము మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మనం చూడగలం ఆ యొక్క మనుషులు వేస్తున్నప్పుడే చనిపోయారు అంతేకాకుండా అక్కడ దేవుడు అంటే ఎవరో తెలియదు అటువంటి స్థితిలో దేవుడు ఏం చేశారంటే వారి కోసం అక్కడ వేసిన తర్వాత ఏం జరిగింది వారందరూ చూస్తా ఉన్నారు వారి యొక్క వెంట్రుకలు వారి యొక్క బట్టలు కాలిపోలేదు కానీ వారు ముగ్గురిని వేశారు కదా కానీ ఆ యొక్క రాజుకి నలుగురు కనిపిస్తున్నారు ఇదంతా మనకి తెలుసు కానీ అక్కడ యొక్క పరిస్థితులు చూడండి ఏ స్థితిలో అయినా దేవుడు మన కోసం నిలబడగలడు ఎప్పుడో తెలుసా ఈ లోక మాలిన్యము మనం అంటకుండా మనం జీవిస్తా ఉన్నప్పుడు ఆ యొక్క షడ్ర మేష యొక్క స్థితి చూడండి ఎవరో దేవుడు అంటే తెలియని ప్రజల మధ్య ఉన్నారు ఆ యొక్క అగ్ని గుండము ఆ యొక్క వారు దూరం నుంచే ఆ షడ్రకో మేషకులు వేసిన ఆ మనుషులే చనిపోయారు అటువంటి భయంకరమైన అగ్నిలో కూడా దేవుడు వారి కోసం దిగి వచ్చి దేవుడు వారి కోసం నిలబడి వారిని రక్షించారు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు నువ్వు నీ యొక్క జాబ్ చేసే దగ్గర నీ యొక్క అత్తగారింటి దగ్గర నీ యొక్క ప్రాంతంలో దేవుడు అంటే ఎవరో లేకపోతే దేవుడికి విలువని పరిస్థితుల్లో విలువని మనుషుల మధ్యలో ఉన్నావేమో కానీ నువ్వు లోక మాలినం అంటకుండా దేవుడికి విలువించే వ్యక్తిగా నువ్వు నేను జీవిస్తామా ఆ స్థితిలో కూడా మన గొప్ప దేవుడు మన కోసం నిలబడతాను అని ఈ రోజు మనతో మాట్లాడుతున్నారు ఎంత గొప్ప దేవుడో కదా ఆ స్థితి చూడండి దేవుడు అంటే ఎవరో తెలీదు అంతేకాకుండా ఆ అగ్నిగుండం ఏడెంతలు ఎక్కువ చేశారు ఆ అగ్నిగుండం దగ్గరకు వెళ్ళిన మనుషులే చదువు ఆ యొక్క అగ్ని వల్ల అంత వేళొస్తుంది అయినా కూడా దేవుడు వారిని విడిచిపెట్టలేదు ఒకటిలో డి చూసినట్లయితే దేవుడి మహిమ నీ ద్వారా ఈ లోకానికి చూపించగలుగుతావు షడ్రకు మీషకు అభిజ్ఞ ఏం చేశారు వారు ఆ లోకంలో ఆ కల్దీల దేశంలో ఆ యొక్క బబులంలో వారు ఆ లోక మాలిన్యం అంటకుండా జీవించడం వల్ల వారి ద్వారా దేవుడు మహిమపరచబడ్డారు మూడో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చూద్దాం దానే మూడో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు మనం చూసినట్లయితే కాగా నేనొక శాసనము నియమించుచున్నాను ఏదనగా ఈ విధంగా రక్షించుటకు సమర్థులకు దేవుడు కాక మరి ఏ దేవుడునూ లేడు కాగా ఏ జనములలో కానీ రాష్ట్రముల్లో కానీ ఏ భాష మాట్లాడు వారిలో కానీ షడ్రకు మేషక అభిజ్ఞవో అని వారి దేవుడు ఎవడు దూషించినా వారు తుత్నీనుగా చేయబడును అంతటి నుండి రాజు షడ్రకు మేషకు అభిర్థుగా వారిని బబులోని సంస్థానంలో హెచ్చించను చూసారా వారిని అగ్నిగుండంలో నుంచి బయటకు తీసుకొచ్చిన తర్వాత వారి తల వెంట్రుకల కూడా కాలిపోకుండా ఉండడం చూసి ఆ రాజు ఒక శాసనాన్ని రాస్తున్నారు ఎవరు అయితే ఈ షడ్రకు మేషకు అభిర్థో దేవుని దూషిస్తారో సేవించకుండా ఉంటారో వారిని తుత్నీళ్ళుగా చేసేస్తాను వారిని నాశనం చేస్తానని దేవుడు చెప్తున్నారు వారి ద్వారా ఆయన నామం ఆ యొక్క దేశంలో మర్మ పరచబడింది ఎంత గొప్ప దేవుడో కదా నువ్వు నేను కూడా దేవుడు కోసం నేను కొన్ని విడిచిపెడుతున్నాను ఈ లోక మాలిన్ అంటకుండా జీవిస్తున్నానే అనుకుంటున్న నీతో నాతో దేవుడు ఏం చెప్తున్నారు అంటే మొట్టమొదటిగా నీకు విరోధమైన ఆలోచన దేవుడు వర్ధిల్వనివ్వడు కనిపించే మనిషి కంటే దేవుని శక్తి నీలో ఉందని నువ్వు గ్రహించాలి ఏ స్థితిలో అయిన దేవుడు నీ కోసం నిలబడతారు నీ ద్వారా దేవుడు ఈ లోకంలో మహిమ పరచబడతారు ఎంత గొప్ప భాగ్యమో కదా దేవుడు నీతో నాతో నిలబడాలి అంటే మనం ఈ విధంగా జీవించాలి రెండో పాయింట్ మనం చూసినట్లయితే ఏసయ్యకు నువ్వు విలువిస్తే దేవుడు నీకు విలువిస్తారు ఈ విషయాన్ని మన జీవితంలో ఎప్పుడు మర్చిపోకూడదండి నీ జీవితం ద్వారా ఏసయ్య ప్రతిరోజు నువ్వు విలువిస్తా ఉన్నావా ఏసయ్య నీకు విలువ లేకుండా ఈ లోకంలో చేయరు ఏం జరిగిందో తెలుసా దానియలు గల్లీల దేశానికి వెళ్తారు దేశానికి కల్లీలున్న దేశానికి వెళ్ళిపోయారు అక్కడ నేజరు లేజరు బెల్చేజరు అన్న వారందరూ ఆ యొక్క రాజులు మారుతా ఉన్నారు కానీ దానియలు యొక్క స్థితి మారలేదండి చూసారా దానియలు ప్రతి ఒక్క రాజు వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ స్థితికి వెళ్తున్నాడు కానీ మారలేదు నెప్ ఉన్నప్పుడు దాని యొక్క స్థితి ఏంటో తెలుసా జ్ఞానులందరిలో ప్రధానమైన వాడు దానియలు అని నెప్ చెప్పారు ఆ విధంగా అటువంటి పోస్ట్ లో దానియలు ఉన్నారు నెప్పకదనేజర్ చనిపోయిన తర్వాత తన కుమారుడైన బెల్చేజారు అక్కడ అతను నూట ఇరవై మంది అధిపతులు నిర్మించి వారి మీద ముగ్గురు ప్రధానులు నిలిచారు ఆ ప్రధానుడు దానియలు చూసారా ఆయన యొక్క స్థితి ఏ విధంగా ఉందో ఆ బెల్ తరువాత దర్యావేషు ఆ దర్యావేశ ప్రభుత్వ కాలమంతా అని బైబిల్లో ఉంది ఎందుకో తెలుసా దేవుడు ఏంటో తెలియని ఆ కల్వీల మధ్య దానియలు దేవుడికి విలువిచ్చాడు కాబట్టి దేవుడు దానియలను విలువ లేకుండా చేయలేదు నీ నా జీవితంలో కూడా నువ్వు కూడా దేవుడికి ఈ లోకంలో ప్రతి దినము విలువిస్తూ కొనసాగించుతూ ఉంటావా కొన్ని రోజులకి దేవుడు నీకు ఈ లోకంలో విలువ లేకుండా చేయను నేను నీకు విలువిస్తాను నీకు తరతరాలకి నిన్న ఒక ఆశీర్వాదకరంగా నిన్ను చేస్తాను అనే ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఈ రోజు మాట్లాడుతున్నారు ఆ రెండులో ఏ చూసినట్లయితే ఆ రెండో పాయింట్ లో ఏ బీసీడి మనం చూద్దామండి ఏ లోపము లేకుండా మనం ఈ లోకంలో జీవించాలి అదేనండి దాని చేసింది దానియలు నూట అరవై మంది అధిపతుల్లో ముగ్గురు ప్రధానులు ఉన్నారు వారందరికి హెడ్స్ ముగ్గురు ప్రధానులు ఆ ముగ్గురు ప్రధానుల్లో మొట్టమొదటి వ్యక్తి దానియలు ఆ దానియలు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ నూట అరవై మంది అధిపతులు కల్లీలు ఆ యొక్క ప్రధానులు అందరూ చూసినప్పుడు అతడు ఏ విషయంలో తప్పులేదు కానీ దేవుడు విషయము తప్ప అతని ఏ యొక్క దానిలో లోపము వెతకలేకపోయారు ఆ దానియలు ఆరో అధ్యాయము ఐదో వచ్చిన మనం చూద్దాం అందుకు మనుషులు అతన్ని దేవుని పద్ధతి విషయమందే కానీ మరి ఏ విషయమందును అతనిలో లోపము కనుగొనలేకపోయేది మనము కూడా ఎక్కడైతే జాబ్ చేస్తున్నామో ఎక్కడైతే ఉన్నామో దేవుడు నీకు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ అయితే ఇచ్చారో ఏ లోపము లేకుండా మనం చేయాలండి అప్పుడే మనల్ని దేవుడు మనకు విలువిస్తారు రెండులో బి చూసినట్లయితే ఈ లోక పద్ధతులకు లోబడకూడదు అక్కడ ఏం జరిగింది ఏ లోపము లేకుండా దానియాలు జీవిస్తా ఉన్నారు ఆ విధంగా జీవిస్తా ఉన్నప్పుడు ఈ అధిపతులు ప్రధానులు అందరూ వెళ్లి రాజు దగ్గర ఈ విధంగా చెప్తారు ఏ రాజు వచ్చేసారు అప్పటికి నెప్పిక నిజ అప్పటికి తన కుమారుడైన బెల్షాజర్ వచ్చారు ఆ యొక్క రాజు దగ్గర వచ్చి ఈ విధంగా మనవి చేస్తారు ఒక ఒక రోజులు రోజులు కూడా ఏ దేవుడి దగ్గర మొరపెట్టకుండా మీ దగ్గరే మొరపెట్టేటట్లుగా వారికి శాసనం రాయించు అని ఆ శాసనాన్ని తెలుసుకొని కూడా దానియోలు తన యొక్క ఇంటిలోనికి వెళ్లి ఎరుసలేము వైపు తలుపు తెరిచి ముమ్మారు ప్రార్థన చేశారు కదా మనము ఈ లోక శాసనాలను అనుసరించాలి గవర్నమెంట్ ఏది చెప్తే మనం అది చేయాలి కానీ అది దేవుడికి మనకి దూరం చేసేటట్లు ఉందా దాన్ని మనం అనుసరించకూడదు అదే జరిగింది దానియలు జీవితంలో మీరు ముప్పై రోజులు ఆ యొక్క రాజుకు మాత్రమే ప్రార్థన చేయాలి ఏ దేవుడికి చేయకూడదున్నా ఆ శాసనాన్ని విని కూడా దానియాలు ఏం చేశాడో తెలుసా తన యొక్క గదిలోనికి వెళ్ళి ముమ్మారు రోజుకి మూడు సార్లు ప్రార్థన చేశారు అని ఆరో అధ్యాయములో మనం చూస్తాం ఎంత గొప్ప విషయమో కదా తర్వాత రెండులో సి చూసినట్లయితే దేవుని ఎదుట నిర్దోషిగా మనం కనబడాలి దేవుని ఎదుట మనం నిర్దోషులుగా మనం కనబడాలి ఎలా కనబడాలంటే మనం దేవుడి ఎదుట నిర్దోషులుగా అతను ఏ తప్పు చేయలేదు దాని దానియలు ఏ తప్పు చేయలేదు కానీ దేవుడి ఎదుట అక్కడ ఆ యొక్క రాజుకి ముప్పై రోజులు ప్రార్థన చేయట్లేదని చెప్పినప్పుడు వెంటనే ధాన్యల్ని తీసుకువెళ్లి సింహపు బోన్ లో వేస్తారు రాజుకి నిద్ర పట్టదు వేకువనే వచ్చి ఆ యొక్క గుహ దగ్గర ధాన్యాలతో ఈ విధంగా మాట్లాడతాడు రాజు ఏమనంటే ఆరో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచ్చిన అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖా స్వరముతో దానియాలను పిలిచి జీవం గల దేవుని సేవకుడైన దానియలు నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన అని అతను అడిగను అందుకు దానియలు రాజు చిరకాలము జీవించను గాక నేను నా దేవుని దృష్టికి నిర్దోషితునిగా కనబడుతుని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియూ చేయకుండా వాటి నోళ్లు మూయించను నేను దేవుడికి నిర్దోషినిగా కనబడ్డాను కదా ఏ లోపం లేకుండా దేవుడికి నేను కనబడ్డాను కాబట్టి దేవుడు ఆ సింహాల నోళ్లను మోయించి వాటికి ఆహారం లేకుండా దేవుడు నాకు కార్యం జరిగించారు అని దాని దేవుడు గురించి రాజు ఎదుటి చెప్తున్నారు ఎంత గొప్ప విషయమో కదా మనము ఏ విధంగా జీవించాలో రెండులో డి చూద్దాం నీ ద్వారా అనేక మంది దేవుణ్ణి తెలుసుకుంటారు ఈ విధంగా దేవుడు ఆ యొక్క సింహుల నుంచి ధాన్యాలు రక్షించిన తర్వాత ఏం జరిగిందో తెలుసా ఆ బెల్షెజర్ రాజు ఏం చేస్తారంటే ఆరో అధ్యాయము ఇరవై ఆరు వచనాలు మనం చూస్తే నా సమూహముల నీపించిన దేవనగా నా రాజ్యములోని సకల ప్రభుత్వములు ఎందు నివాసములు దాని యొక్క దేవుని భయపడచ్చు ఆయన సమూహమును వణుకుచుండవలేను ఆయనే జీవము గల దేవుడు ఆయనే యుగుయుగము నుండి వాడు ఆయన రాజ్యము నాశనము కానీ ఆయన ఆధిపత్యము తుద ముట్టుకు ఉండును చూసారా నువ్వు నేను దేవుడికి విలువిస్తే దేవుడు విలువైన వ్యక్తిగా ఉంచుతారు ఎప్పుడో తెలుసా దాని జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడారు మొట్టమొదటిగా ఏ లోపము లేకుండా మనం ఈ లోకంలో జీవించాలి ఆ లోపమనేది పరిశుద్ధతలో మన యొక్క చూపుల్లో తలంపుల్లో ఏ లోపము లేకుండా మనం జీవించాలి ఈ లోక పద్ధతులకు లోబడకూడదు రెండులో సి చూసినట్లయితే దేవుడి ఎదుట నిర్దోషులుగా మనం కనబడాలి తర్వాత డి చూసినట్లయితే నీ ద్వారా మనం ఈ విధంగా జీవిస్తే ఏ విధంగా లోపము లేకుండా ఈ లోక పద్ధతులకు మనం లోబడకుండా లోకం ఎదుట నిర్దోషంగా మనం ఈ విధంగా కనబడితే అనేక మందికి మన ద్వారా దేవుణ్ణి తెలుసుకునేటట్లుగా దేవుడు చేస్తారు అవును నువ్వు దేవుడికి విలువిస్తే దేవుడు నీకు విలువిస్తాడు ఈ లోకానుసారమైన ఆశీర్వాదంతో ఆత్మీయ ఆశీర్వాదంతో నిన్ను నన్ను నింపుతాడు మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏసయ నీ కోసం నిలబడాలంటే ఎలా జీవించాలో రెండు పాయింట్లు చూసాం మూడవదిగా చివరి పాయింట్ చూస్తే నీ పక్షంగా దేవుడు నిలబడాలని ఆశ కలిగి ఉన్నారు అవునండి మన పక్షంగా దేవుడు నిలబడాలని ఎంతో ఆశ కలిగి ఉన్నారు కానీ మనం ఎలా జీవించాలో కూడా దేవుడు చెప్పారు మరొకసారి చెప్తానండి మనం ఎలా జీవించాలో ఒకటో పాయింట్ లో షడ్రకు మేషకు జీవితం ద్వారా దేవుడు నాలుగు పాయింట్ల ద్వారా మనతో మాట్లాడాలి మనం ఎలా జీవించాలి ఆ లోక మాలిని అంటకుండా ఉన్నప్పుడు మనకు విరోధమైన ఆలోచన మన మీద రాకుండా దేవుడు చేస్తాడు ఈ లోకంలో ఉన్న అధికారుల శక్తి కంటే నీలో ఉన్న దేవాది దేవుడు శక్తి గొప్పదని నువ్వు గ్రహించాలి ఏ పరిస్థితులైన దేవుడు నా కోసం నిలబడతారని గ్రహించాలి తర్వాత దానియలు జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడారు ఏ లోపం లేకుండా మనం జీవించాలి తర్వాత ఈ లోక పద్ధతులు లోపడకూడదు ఈ లోక పద్ధతులకు లోబడకుండా మనం జీవించాలి దేవుడు ఎదుట నిర్దోషమైన జీవితాన్ని మనం జీవిస్తా ఉన్నప్పుడు అప్పుడు దేవుడు తప్పకుండా మన కోసం నీ కోసం నా కోసం దేవుడు ఈ లోకంలో నిలబడతారు నీ కోసం నా కోసం దేవుడు పని చేస్తారు అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నా చూసారా మనము ఆయన శక్తి మన జీవితాల్లో కనబడకపోవడానికి కారణం ఏంటో తెలుసా ఏదో కాదు మన యొక్క ప్రవర్తనే మన యొక్క మాటలే మన యొక్క హృదయ దోషమే మన యొక్క అపవిత్రమైన జీవితమే అందుకే మనము ఈ లోకంలో ఆయన శక్తి ఆ షడ్రకు మేషకు అబిద్దగా ధాన్యలు లాగా ఆయన యొక్క గొప్పతనాన్ని ఈ లోకానికి చూపించలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా మనం ఈ విధంగా జీవించలేకపోవడమే దేవుడు మన కోసం నిలబడలేకుండా చేస్తుంది ఏంటో తెలుసా మన యొక్క అవిశ్వాసమే అవిధియతే ఏ విధంగా మనం ఈ లోకంలో జీవించడానికి కారణం కాబట్టి ఇప్పుడైనా దేవుడు మనతో నిలబడాలని ఆశ మన పక్షంగా నిలబడాలని ఆశ కలిగి ఉన్నారు కాబట్టి మనము ఆయన ఏ విధంగా జీవించమన్నారు ఆ విధంగా జీవించి మన ద్వారా అనేక మంది ఆయన తెలుసుకునేటట్లుగా మనం జీవిద్దాం ఒక వాక్యాన్ని మనం చదువుకుందామండి రొమెల్ క్రాస్త్ర పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచ్చిన దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవరు కదా మన పక్షమును ఉంటారు దేవుడు ఎప్పుడు ఉంటానో చెప్పారు అప్పుడు దేవుడే మన పక్షంగా మనలో మనతో దేవుడే మన పక్షంగా ఉంటే మనకు విరోధి ఎవరు ప్రార్థన చేసుకుందామండి సర్వోన్నతుడా సర్వాధికారి సర్వశక్తిమంతుడా పరిశుద్ధాత్మ దేవ ఏ సయా నీకు కోట్లాది వందనాలు నాతో మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు ప్రభా నీకు ఆశ మా పక్షముగా నిలబడి నీ మహిమను ఈ లోకానికి మా ద్వారా చూపించాలన్న ఆశ అయితే నీకుంది దేవ ఏ సయ అటువంటి ఆశకు తండ్రి మా జీవితాన్ని సమర్పించుకుని నీ యొక్క మహిమని లోకానికి చూపించే బిడ్డలుగా మేము ఉండడానికి మాకు సహాయం దాయి నీ కృపతో నింపండి దేవా నీకు స్తోత్రం తోడేండి నడిపించండి దేవా ఏ శోధన అధికారం ఉండకూడదు సర్వశక్తి మంతుర దిన దినము నీకు విలువించే వ్యక్తులుగా మేము ఈ లోకంలో ఉండడానికి సహాయం దాయిచ్చండి ఎవరైతే వాక్యాన్ని విండి ప్రభా నా పక్షంగా నిలబడయ్యా ప్రభా నేను ఈ విధంగా జీవిస్తాను నన్ను సరిచే ప్రభా లోపం లేని జీవితం శాసనాలకు నీకు దూరం చేసే శాసనాలకు లోబడని జీవితం నిర్దోష జీవితాన్ని నేను జీవిస్తానయ్యా నా పక్షాన నిలబడు ప్రభా అని ఎవరైతే తండ్రి అడుగుతా ఉన్నారో ఎవరైతే నా పక్షాన నా కుటుంబ పక్షాన నిలబడు ప్రభాని కన్నీరు కారుస్తా ఉన్నారు వారందరితో నువ్వు మాట్లాడండి దేవా నీ కార్యంతో నింపండి దేవా నీ నామాన్ని మహిమ పరచుకోనండి అయ్యా తోడే ఉండి నడిపించండి ఎస్ అయ్యా నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి అందరాలి నిలబెట్టండి బలపరచండి తండ్రి నువ్వు మా పక్షంగా నిలబడే గొప్ప జీవి మేము ఈ లోకంలో జీవించేటట్లుగా మాకు సహాయం ను దయచేసి నీ కృపతో నింపి నీ నామాన్ని ఘనపరచగలరని నా జ్వరేడైన ఏసుక్రీస్తు నామంన అడిగి వేడుకున్నాము తండ్రి ఆమెన్ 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 చూశారు కదా అండి దేవుడు మన పక్షాన నిలబడాలని ఆశ కలిగి ఉన్నారు దానికోసం కొన్ని రూల్స్ ని మనకి చూపించారు నువ్వు ఈ విధంగా ఉంటే నేను నీ పక్షాన నిలబడతాను నీ పక్షాన పని చేస్తాను అది పెద్ద కష్టం కాదండి ఆయనే మనతో ఉంటే ఏ దానికి మనం భయపడక్కర్లేదు లోపం లేని నిర్దోషమైన జీవితాన్ని మనం ఆయన ఎదుట కనబరిచి ఆయన యొక్క మహిమను మనం ఈ లోకంలో ఉన్నప్పుడే అనేక మంది మన ద్వారా దేవుణ్ణి తెలుసుకునేటట్లుగా మనం జీవించాలని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నారు కాబట్టి మన యొక్క జీవితాన్ని చేసుకుందామా మన యొక్క జీవితాన్ని చేసుకుందామా అయ్యో నువ్వేంటి ఇంకా ఇలానే ఉన్నావు అన్న ప్రశ్నలకు పులుష్ట పెట్టి మన ద్వారా అనేక మంది దేవుణ్ణి తెలుసుకునేటట్లు జీవితాలను మనం జీవించి మనం ఆశీర్వదింపబడమే కాదు కానీ అనేక మందికి మన యొక్క జీవితాలు ఒక ఆశీర్వాద ఉండాలని దేవుడు ఆశిస్తున్నారు కాబట్టి ఆయన యొక్క ఆశను తీర్చి మనం ఈ లోకంలో ఆయన బిడ్డలుగా జీవించాలని ఆశపడుతున్నాం జీవిద్దామా ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు బంధువులకు ఒక యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి అంతేకాదు ఈ కార్యక్రమం గురించి నా గురించి ప్రార్థన చేయండి దేవుడికి ఇష్టమైన దేవుడే నీ కోసం నా కోసం నిలబడే ఒక గొప్ప బలమైన శక్తివంతమైన జీవితాన్ని మనం జీవించాలని దేవుడు ఆశపడుతున్నారు కాబట్టి అటువంటి జీవితాన్ని జీవించి ఆయన్ని మాత్రమే మన జీవితాల ద్వారా మార్గపడుద్దాం దేవుడు అటువంటి ఆత్మీయ స్థితిలోనికి నిన్ను నన్ను తీసుకెళ్ళను గాక ఆమెన్ ఆమెన్ ఆమెన్